అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. మే 31 అనగా రేపు పుణ్యశ్లోక మహారాణి అహల్యాబాయి హోల్కర్ గారి 300వ జయంతి. ఈ వీర వనిత మహారాణి చాలామందికి తెలియదు. మనందరికీ తెలుసు ఒక చాకలి ఐలమ్మ ఎవరు, ఒక రాణి రుద్రమ ఎవరు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరు అనేది. వారందరూ ఏ విధంగా అయితే వీర పోరాటాలు చేశారో అదేవిధంగా ఒక రాణి, ఒక వీర వనిత అహల్యాబాయి హోల్కర్ గారు. 300 ఏళ్ల క్రిందట అహల్యాబాయి హోల్కర్ గారు ఒక మరాఠా సామ్రాజ్యాన్ని, ఒక మాల్వా సామ్రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. ఆమె పరిపాలన ఎంత బాగుందంటే ఎంతో ప్రశాంతమైనటువంటి పరిపాలన, ఎంతో వైవిధ్యమైనటువంటి పరిపాలన, ఎంతో సాధికారతతో జరిపించేటువంటి పరిపాలన. 30 ఏళ్ల పాటు నిరంతరంగా పోరాటం చేసి ప్రజల కోసమే బ్రతికినటువంటి పరిపాలన ఈ అహల్యాబాయి హోల్కర్ గారిది. ఆమె మే 31, 1725 చౌండి గ్రామం, అహల్యానగర్ జిల్లా, మహారాష్ట్రలో జన్మించడం జరిగింది. ఆమె 8 ఏళ్ల వయసులో ఒక దేవాలయంలో దేవుణ్ణి పూజ చేస్తున్నప్పుడు ఒక రాజు అయినటువంటి మల్హార్ రావు, ఒక సేనాని అయినటువంటి ఒక రాజు అయినటువంటి మల్హార్ రావు గారు తనని చూసి, ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా దైవారాధన చేస్తున్నటువంటి ఇంత చక్కటి అమ్మాయి నా ఇంటి కోడలైతే బాగుంటుందని తన కుమారుడైనటువంటి ఖడ్గేరావు ఎవరైతే ఉన్నారో ఆ ఖండేరావుని వివాహం చేయడం జరిగింది. వివాహం జరిపించి తన సామ్రాజ్యానికి అహల్యాబాయి హోల్కర్ గారిని తీసుకువెళ్ళడం జరిగింది. కొన్ని ఏండ్ల పాటు ఎవరైతే అహల్యాబాయి భర్త ఖండేరావు గారు ప్రజా పరిపాలన జరిపించడం జరిగింది. ఒక యుద్ధంలో అహల్యాబాయి హోల్కర్ గారు భర్త అయినటువంటి ఖండేరావు గారు మరణించడం జరిగింది.
అహల్యాబాయి హోల్కర్ గారికి అప్పటికే ఒక కుమారుడు మరియు ఒక కుమార్తె ఉన్నారు. అహల్యాబాయి హోల్కర్ గారు అప్పటి యుగంలో భర్త చనిపోయిన వెంటనే కూడా సతీ సహగమనం ఉండేది. అంటే భార్య కూడా చనిపోవడం అదే చితిలో పడి. అలాంటి పరిస్థితుల్లో నేను కూడా చనిపోతానని వెళ్తున్నప్పుడు అహల్యాబాయి హోల్కర్ గారి మామ మాల్యారావు గారు, వద్దమ్మా, నువ్వు చనిపోవద్దు, నువ్వు చాలా చక్కటి తెలివైన దానివి, ఈ రాజ్య పరిపాలన కొనసాగించేంత శక్తి నీలో ఉంది, సతీ సహగమనం వద్దు అని చెప్పి అహల్యాబాయి గారిని ఆపడం జరిగింది. ఆపి తన మామగారు అహల్యాబాయి హోల్కర్ గారిని యుద్ధ విద్యలన్నీ కూడా నేర్పించి తన సామ్రాజ్యాన్ని ఏదైతే ఉన్నదో అహల్యాబాయి హోల్కర్ గారి చేతిలో పెట్టి ఈ సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూడా, ఈ మరాఠా సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూడా నువ్వు పరిపాలించాలి, ప్రజలందరి బాగోగులు శ్రేయస్సు చూసుకుంటూ ఉండాలని అప్పచెప్పినటువంటి పరిస్థితి మనందరం కూడా తెలుసుకోవాలి. ఒక మహిళ అయినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా మహిళలు ఏ రాజ్యాలనైనా చూసుకోగలరు అని నిరూపించినటువంటి వీరవనిత అహల్యాబాయి హోల్కర్ గారు. తనకి సామ్రాజ్యాన్ని అప్పచెప్పిన కొన్ని రోజులకే తన మామగారు చనిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు వేరే రాజ్యాలకు సంబంధించినటువంటి రాజులు ఈమె రాజ్యాన్ని ఎలా దోచుకోవాలని చూస్తున్నప్పుడు వాళ్ళందరికీ కూడా సరైన గుణపాఠం చెప్పి ఒక మహిళ కూడా ప్రజలను పరిపాలించగలుగుతుంది, రాజ్యాన్ని ఏలగలుగుతుంది అని చూపించినటువంటి వీర వనిత అహల్యాబాయి హోల్కర్ గారు. ఎంతోమంది మహిళల సతీ సహనం గమనం కాకుండా ఎంతోమంది మహిళలని వీర వనితలుగా ఇంచుమించు 500కు పైగా మహిళల్ని సైనికులుగా తీర్చిదిద్దినటువంటి వీర వనిత అహల్యాబాయి హోల్కర్ గారు. అదేవిధంగా తను చేసినటువంటి పరిపాలన ఎంత చక్కగా ఉన్నదంటే, అప్పటి కాలంలో మహిళలు అనేవారు ఇంటి నుండి బయటికి రారు, ఏకాంత మందిరాలు ఉంటాయి, మహిళలందరూ కూడా రాణులు అనేవాళ్ళు అసలు బయటికే రానటువంటి పరిస్థితి. కానీ అహల్యాబాయి హోల్కర్ గారు ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజల వద్దకే వెళుతూ, ఒకవేళ ప్రజలు కలవాలనుకుంటే కూడా కలిసే విధంగా ఒక మందిరమును నిర్మించినటువంటి వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ గారు. రైతులకు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా, కరువు కాటకాలు లేకుండా రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలిస్తూ ఇక తన రాజ్యాన్ని తన కొడుకు చేతిలో పెడదామనుకునే సమయంలో తన కొడుకుకి అనారోగ్యం వల్ల చనిపోవడం జరిగింది. అప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఒక దత్తకుమారుణ్ణి తీసుకొని తనకి రాజ్యాన్ని అప్పచెప్పి ఒక సైనిక అధ్యక్షుడిగా ఇంకొక వ్యక్తిని మరి ఉంచి ఆ రాజ్య బాగోగులు తను చూసుకుంటూనే ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో దేవాలయాలను అప్పుడున్నటువంటి మొఘలాయులు గిట్ల రాజులు హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తే వాటన్నింటినీ కూడా పునర్నిర్మితం చేసినటువంటి వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ గారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి గురించి మనందరం కూడా తెలుసుకోవాలి. మనందరికీ తెలుసు, మొఘలాయులు మన హిందూ దేవాలయాలైనటువంటి కాశీ, బద్రీనాథ్, కేదార్నాథ్, శ్రీశైలం, ఈ విధంగా నయా, ప్రయాగ, గయా ఇవన్నీ కూడా అప్పుడు దేవాలయాలన్నింటినీ కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఒక మహిళ అయినప్పటికీ కూడా తను ఏదైతే ఈ దేవాలయాలు ధ్వంసమైనాయో వాటన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసినటువంటి గొప్ప మహిళ, గొప్ప వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ గారు. ఇంకా కొత్త కొత్త చట్టాలు, న్యాయాలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రజలకు సమస్య వస్తుంది, ఎక్కడికి పోవాలి అనే ఆలోచనతోటి కోర్టులను కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఒక న్యాయస్థానాన్ని కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ గారు. 150 పైగా గుళ్ళకన్నిటికీ కూడా సత్రాలు, ధార్మిక కార్యక్రమాలు, దేవాలయాలు నిర్మించినటువంటి వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ గారు. మరి ఇలాంటి ఉన్నతమైనటువంటి మహిళని మనమందరం కూడా స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తన పుట్టిన నాటి నుండి మొదలుకొని ఇంచుమించు 70 ఏళ్ళు జీవితంలో నేను చెప్పినటువంటి అన్ని రకాల కార్యక్రమాలను మరియు పరిపాలనను కొనసాగించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ గారు. మన భారతదేశ ప్రజలందరూ కూడా తనను స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రేపు 31వ తారీఖు నాడు 300వ జయంతి అహల్యాబాయి హోల్కర్ గారి ఉంది కాబట్టి మనమందరం కూడా జయంతి ఉత్సవాలను చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.